శ్రోతలందరికీ నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను akashvani ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ నూట పద్దెనిమిదవ సంచికపై చర్చా కార్యక్రమానికి స్వాగతం. నిన్న ప్రసారమైన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి ప్రస్తావించిన విషయాలపై చర్చించేందుకు ఈరోజు మనతో ఉన్నారు akashvani విశ్రాంత కార్యక్రమ విభాగాధిపతి బేతా రామ్ సూర్యప్రకాశ్రావు గారు. ముందుగా వారికి స్వాగతం చెబుతూ నమస్కారం సూర్యప్రకాశ్రావు గారు.
నమస్కారం అండి.
ముందుగా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిన్న ప్రధానమంత్రి గారు భారత గణతంత్ర డెబ్బై ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలతో ప్రారంభించారు. ఈ గణతంత్ర దినోత్సవం నేపథ్యం గురించి మీ మాటల్లో తెలియజేయండి.
ఇప్పుడు మనం డెబ్భై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అనేక రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు, పోటీలు రకరకాలుగా జరుగుతూనే ఉన్నాయి. ప్రజల్లోకి రాజ్యాంగం గురించి వెళ్ళేలా చాలామందికి అవగాహన ఉండకపోవచ్చు. అందువల్ల ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ ఈ సంవత్సరం అంతా జరుపుకునేలా రకరకాల చర్యలు ప్రభుత్వం చేపడుతూ ఉంది. అయితే మనకి ఇక్కడ సామాన్యమైనటువంటి ప్రజానీకానికి రెండు దినోత్సవాలు మనం ప్రభుత్వపరంగా జరుపుకుంటూ ఉన్నాం. అది ఒకటి ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవం, అలాగే జనవరి ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవం.
పదిహేను గణతంత్ర దినోత్సవం.
అయితే ఈ గణతంత్ర దినోత్సవం ఎందుకు, ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం ఉంది కదా అని సామాన్య ప్రజానీకానికి తెలియజేసేందుకు ఆ రోజు August fifteenth nineteen forty seven British వారు మన చేతుల్లో పెట్టేసి మన భారతదేశాన్ని విడిపోవడం వల్ల స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఒక రాజ్యము పాలన సాగించాలనుకున్నట్లయితే ఒక వ్యవస్థీకృతమైనటువంటి రాజ్యాంగం ఉండాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంటుంది. ఆ రాజ్యాంగాన్ని మనమే నిర్మించుకొని ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే దినం ఈ యొక్క జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి మనం అమల్లోకి తీసుకొచ్చాం.
ఇరవై ఆరు.
కాబట్టి ఆ నిబంధనలకు అనుసరించి భారత ప్రజానీకం మనగలుగుతుంది. కాబట్టి ఆ రోజును కూడా ప్రభుత్వ ఉత్సవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. దాన్నే గణతంత్ర దినోత్సవం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే మన ప్రధాని గారు దీని గురించి చాలా చక్కగా ఉటంకించారు. ముఖ్యంగా తన యొక్క నిన్న జరిగినటువంటి ప్రసంగంలో అక్కడి నుంచే మొదలుపెట్టారు. కాబట్టి మనం గణతంత్ర దినోత్సవం ఏ విధంగా జరుపుకుంటున్నాం, అసలు రిపబ్లిక్ డే ఏ విధంగా వచ్చింది, రాజ్యాంగం మనం ఏ విధంగా ఏర్పరచుకున్నాం అని కొద్దిగా తెలుసుకుని దాంట్లోకి వెళ్ళినట్లయితే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన ఉటంకించారు కాబట్టి. అంతవరకు మనకి మన భారతదేశాన్ని ఎవరు పాలించేవారు? రకరకాల చక్రవర్తులు, రాజులు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు కొన్ని సంవత్సరాలు పాలించారు. ఒక్కసారిగా ప్రజాస్వామ్య వ్యవస్థలోకి మనం రాబోతున్నాం. ఎలా? అది అందరికీ కొత్తే కదా.
కొత్త
ప్రజలు ప్రజల చేత నిర్మించుకోవాల్సినటువంటి రాజ్యాంగం.
రాజ్యాంగం.
అందువల్ల మిగతా డెప్త్గా వెళ్లకుండా నేను క్లుప్తంగా చెప్పాలనుకున్నట్లయితే ముందుగా రాజ్యాంగ శాసనసభ నిర్మించుకున్నారు. రాజ్యాంగ శాసనసభ అంటారు, రాజ్యాంగ పరిషత్ అంటారు, రాజ్యాంగ నిర్మాణ సభ అని కూడా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ సభ నిర్మాణం జరిగింది, కొంతమందిని నామినేటెడ్, కొంతమంది ఎన్నుకోవడం, ఇవన్నీ జరిగాయి. ముఖ్యంగా ఈ రాజ్యాంగ నిర్మాణం అనేది పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టంలో చాలా అంశాలు మాత్రం అందులో పొందుపరచడం జరిగింది. ఈ రాజ్యాంగ పరిషత్తులో రకరకాల కమిటీలు ఉంటాయి, ఏ ఒక్కరి వల్ల జరిగేది కాదు. ఎందుకంటే మన భారతదేశం అన్నది చాలా వ్యాస్ట్ ల్యాండ్ ఉన్నటువంటి ఈ భారతదేశం. దాంట్లో విభిన్న మతాలు, విభిన్న కులాలు, భాషలు, మాండలికాలు, సంస్కృతులు, రకరకాల చరిత్ర, రకరకాల మనస్తత్వాలు.
సమ్మేళనం
ఇది ఒక విధంగా ప్రపంచం కింద మనం ఊహించుకోవచ్చు. ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి ఈ భారత పౌరుల్ని ఒక తాటి మీద నడిపించడం అనేది ఆషామాషి వ్యవహారం కానే కాదు.
కాదు.
అందువల్ల ఈ రాజ్యాంగ పరిషత్తు అనేక రకాల కమిటీలను ఏర్పరచుకుంది. వీళ్ళందరూ వాళ్ళకి నిర్దేశింపబడినటువంటి విషయాల మీద పరిశోధన చేసి రిపోర్టు సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసి ఎవరికి ఇచ్చారు? ముసాయిదాల కమిటీ, అంటే డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సమర్పించారు. అంటే ఆయన తీసుకోవాల్సినటువంటి ఆయన మేధా సంపత్తితో ఇవన్నీ క్రోడీకరించి చేయడం అనేది మామూలు విషయం కాదు. మొత్తం మీద రకరకాలుగా జరిగిన తర్వాత మొత్తం మీద రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు మదించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఈ రాజ్యాంగ శాసనసభ కమిటీ ఆమోదముద్ర వేసిందనమాట. ఇది అమలు ఎప్పటి నుంచి వచ్చింది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి. భారతీయ జాతీయ కాంగ్రెస్లో నెహ్రూ అధ్యక్షతన లాహోర్లో జరుగుతున్న ఆ సమావేశంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటిన వాళ్ళంతా కలిసి ఆ కమిటీలో జనవరి ఇరవై ఆరున పూర్ణ స్వరాజ్య దినోత్సవం అని చెప్పి ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటనని ప్రామాణికంగా తీసుకుని జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం.
ఈ మన్ కీ బాత్ సంచికలో ప్రధానమంత్రి గారు జాతీయ ఓటర్ల దినోత్సవం గురించి కూడా ప్రస్తావించారు. ఈ అంశాన్ని ఉటంకించడంలో ప్రధానమంత్రి గారి ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
జాతీయ ఓటర్ల దినోత్సవం మనం జనవరి ఇరవై ఐదున జరుపుకోబోతున్నాం మరికొద్ది రోజుల్లో.
జరుపుకో మరికొద్ది రోజులు.
అది జాతీయ ఓటర్ల దినోత్సవం. ఆ తేదీ ఏమిటంటే జనవరి ఇరవై ఐదు. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో మొదటిసారిగా ఎన్నికలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అప్పుడు రకరకాల సందేహాలు, మొట్టమొదటిసారి కదా, ఎలా జరుగుతాయి, ఇంత పెద్ద దేశంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందా, రకరకాల ఆలోచనలు, రకరకాల సందేహాలు పెట్టుకున్నారు ప్రజల్లోని, విదేశాల్లో కూడా చూ ఎదురు చూస్తున్నారు.
అనే సందేహాలు.
ఇండియా మీద ఎప్పటికీ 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 కాన్సన్ట్రేషనే. అసలు వీళ్ళు విభిన్న జాతులతోని, విభిన్న భాషలతోని, రకరకాల సంస్కృతిని ఎలా మనగలుగుతున్నారు అన్నది ఎప్పటికీ ఆశ్చర్యకరమే. అయితే చక్కగా ఎన్నికలు నిర్వర్తించారు, ఎన్నికలు అయ్యారు, చక్కగా మన రాజ్యాన్ని పరిపాలించగలుగుతున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే కదా రాజులు. అయితే ఇక్కడ ప్రజాస్వామ్యం చెప్పుకోవడంలో ఏమిటంటే ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు వినియోగం అన్నది వెన్నుముక. ఓటు లేకపోతే ప్రజాస్వామ్యానికి వెన్నుముక అనేది లేదు. అది అత్యంత ఆవశ్యకం అన్నమాట. దాన్ని విస్మరించకూడదు ఎవరును. ఓటు హక్కు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా ఓటు వేసి తీరాలి. అది మున్సిపల్ ఎలక్షన్లా లేకపోతే పార్లమెంట్ ఎలక్షన్లా, ఏ ఎలక్షన్స్ అయినా సరే ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలి ప్రతి ఒక్కడు కూడా. ప్రతి ఓటు హక్కు కలిగి ఉన్న వ్యక్తి కూడా చేసుకోవాలి. అవగాహన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. వాటర్ అవేర్నెస్ కార్యక్రమం రూపేణ ఎప్పటికప్పుడు ఎలక్ట్రానిక్ మీడియాల్లో కానీ, ఇంటింటికి కానీ, అలాగే ప్రచారంలో కానీ, అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా కానీ ప్రభుత్వం చేస్తూనే ఉన్నది. ప్రజలు కూడా చైతన్యవంతులు అవుతూనే ఉన్నారు, అవుతూనే ఉన్నారు. అయితే ఇంకా అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పూర్వం ఓట ఆ ఓట నేను ఒక్కడిని ఓటు వేయకపోతే ఏమవుతుందిలే అని చెప్పి కూర్చుండేవారు. అలా కాదు, ఈ రోజుల్లో చాలామంది వెళ్తున్నారు. కానీ ఇంకా ఇంకా చైతన్యవంతం కావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ప్రజల్లో ఉంది. ప్రజలు కూడా ఇంకా ముందుకు రావాలి. అసలు ఓటు ఎందుకు వేస్తున్నాం? కొంతమంది నిర్లిప్తత, నిజంగా సహేతుకమైనటువంటి కారణాలు ఉండి అంటే మంచాన పడో, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మంచాన పడిన వాళ్ళకు కూడా
అలాంటి వాళ్ళకు కూడా ప్రభుత్వం ప్రత్యేక వెసులుబాటు కల్పించి ఇంటి వద్దకే ఓటు వినియోగించుకునే సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తుంది.
అది ఈ విధంగా ప్రభుత్వం కల్పిస్తున్నప్పటికీ ఇంకా కొంతమంది నేను వేయకపోతే ఏముందిలే అని చెప్పి కావాలని ఉండిపోతూ ఉన్నారు. అందువల్ల ఈ ఓటర్ దినోత్సవం జనవరి ట్వంటీ ఫిఫ్త్న ప్రతి సంవత్సరం జరుపుకుంటూనే ఉన్నాం. అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. అది ప్రధానమంత్రి గారు ముఖ్యంగా ఉటంకించారు. ఎందుకంటే ఓటర్ యొక్క పర్సంటేజ్ పెరగాలి, పెరగాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
ఇంకా పెరగాలి. అలాగే ప్రధానమంత్రి గారు ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాపై మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వం అనే భారతదేశపు సూత్రాన్ని ఈ కుంభమేళా ప్రదర్శిస్తుందని పేర్కొన్నారు. దీని గురించి మీరేమంటారు?
ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది. ఇది ఎప్పుడు మొదలైందంటే జనవరి పదమూడున మొదలై నలభై ఐదు రోజుల పాటు సాగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఆరున ముగుస్తుంది. ఈ మహాకుంభమేళాకు వచ్చిన వార్తలను బట్టి చూసినట్లయితే ప్రస్తుతం సందర్శకుల సంఖ్య ఇప్పటి వరకు తొమ్మిది కోట్లు దాటిందట. అంటే ప్రజలు ఎంతటి అవగాహనతో ఉన్నారు. మన దేశవాసులే కాదు, ప్రపంచం నలుమూలల నుంచి కూడా వస్తున్నారని చెప్పి వినికిడి.
పంచనాద
అంటే ఈ మహాకుంభమేళా యొక్క ఆవశ్యకత గుర్తించి వస్తున్న వాళ్లే కదా వీళ్ళంతా.
అసలు ఈ మహాకుంభమేళాలు, పుష్కరాల కోసం కూడా నిన్న ప్రస్తావించారు మన ప్రధాని గారు.
ప్రస్తావించారు
ఈ కుంభమేళాలు, పుష్కరాలు, గంగాసాగర్ మేళాలు ఇవన్నీ ఎందుకు జరుపుకుంటున్నాము? ఇవన్నీ మన సంస్కృతిలో భాగం.
భాగం.
వీటి వల్లే భారతీయత అనేటువంటిది మన దేశవాసుల్లో నిబిడీకృతమై మరింతగా పెంపొందే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది అంటే భారతీయతను పెంపొందించే అవకాశం ఉంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, మాండలికాలకు అతీతంగా, భాషలకు అతీతంగా మనమంతా భారతీయులం అని చాటి చెప్పే విధానానికి నాందివాచకంగా ఈ మేళాలు, ఈ పుష్కరాలు, ఈ పండుగలు మనం జరుపుకుంటూ ఉంటాం. ఇది మన సంస్కృతి. అందువల్లే ఎంతమంది ఏ విధంగా దాడులు చేసినప్పటికీ భారతీయులమంతా ఒక్కటే అని నిరూపించగలిగేది ఇలాంటి ఉత్సవాలు మాత్రమే. అందువల్లే ఈ ప్రయాగ్రాజ్ అనే ప్రదేశంలో కుంభమేళ జరుగుతూ ఉండటం వల్ల ఈ మన్ కీ బాత్లో ఈ మనసులో మాటలో ప్రధానమంత్రి గారు ఉటంకించడం జరిగింది.
అదేవిధంగా ఈ మన్ కీ బాత్ సంచికలో భారత అంతరిక్ష రంగం సాధిస్తున్న విజయాల పట్ల గర్వంగా ఉందని ప్రధానమంత్రి గారు చేసిన వ్యాఖ్యలకు దోహదపడిన అంశాల గురించి తెలియజేయండి.
మనం అంతరిక్షం గురించి పరిశోధన అనేది ఇప్పటిది కాదు, ఆర్యభట్ట నాటి నుంచి మొదలయ్యింది అనుకుందాం. ఆర్యభట్ట నుంచి మొన్న అబ్దుల్ కలాం వరకు. అబ్దుల్ కలాం ఏంటి, ఇంకా నడుస్తూనే ఉంది పరిశోధన అన్నది. ఇంకా ఒకటి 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 మెట్లు ఎక్కుతూనే ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు నిన్న ప్రధాని గారు చెప్పినటువంటి మొట్టమొదటి ప్రైవేట్ ఉపగ్రహ కూటమి స్టార్టప్ పిక్సెల్ అనే భారతీయ అంతరిక్ష సాంకేతిక స్టార్టప్, దీని ద్వారా ఈ ఉపగ్రహ కూటమిని అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ఉపగ్రహాలను కలిపి ఫైర్ ఫ్లై ద్వారా పైకి పంపించడం అన్నమాట. అది ఇంతవరకు ఎలా జరుగుతుంది? కేవలం ప్రభుత్వం మాత్రమే చేపట్టే చర్యల ద్వారా జరుగుతుంది.
జరుగుతుంది.
ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఈ పిక్సెల్ ఒక ప్రైవేటు సంస్థ. ప్రైవేటు సంస్థ ద్వారా చిన్న చిన్న ఉపగ్రహాలను పైకి పంపించడం అన్నది చాలా గొప్ప విషయం. అది ఉటంకించాలి. ఇది దీని ద్వారా మరికొన్ని సంస్థలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు ఈ విధంగా ఉటంకించడం వల్ల మిగతా వాళ్ళకి కూడా ప్రోత్సాహంగానే ఉంటుంది.
అవును.
తర్వాత ఇంకోటి చెప్పారు, డాకింగ్. డాకింగ్ విషయంలో కూడా మనం మన భారతదేశం విజయం సాధించింది. ఇది శాస్త్రవేత్తల గొప్పతనం నిజంగా. ఇక్కడ డాకింగ్ అంటే ఏమిటంటే రాకెట్ ద్వారా రెండు ఉపగ్రహాలను పైకి పంపించారు.
అవి తిరుగుతూ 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 ఉంటాయి. వాటిని ఇక్కడ శ్రీహరికోట నుంచి కంట్రోల్ చేస్తూ ఉంటారు. కంట్రోల్ చేసి అవి విడివిడిగా తిరుగుతూ ఉంటాయి. ఆ రెండిటిని ఒకానొక సందర్భంలో కాలానుగుణ్యంగా ఆ రెండు కలవడం అంటే అనుసంధానం చేయడం అనేది ఇక్కడ కాదు చేయడం, టెక్నాలజీ ద్వారా అంతరిక్షంలో ఆ రెండు అనుసంధానం చేసే ప్రక్రియ విజయవంతం కావడం. అలా చేసిన దేశాల్లో మన భారతదేశం ఇప్పుడు నాలుగవ దేశంగా
నిలిచింది. కాబట్టి అందుకు ప్రధానమంత్రి గారు ఈ విజయాలన్నింటి పట్ల గర్వంగా ఉందని పేర్కొన్నారంటారు.
మనం ఈ సృష్టిలో ఈ మానవులు ఒక్కరమే కాదు కదా, ఫ్లోరా అండ్ ఫానా ఉండాలి. ఎకలాజికల్ బ్యాలెన్స్ దెబ్బతినకుండా ఉండాలంటే జంతువులు ఉండాలి, వృక్షాలు ఉండాలి, మొక్కలు ఉండాలి, మనుషులు అందరూ ఉండాలి,
అందరూ ఉండాలి, సమస్త ప్రాణి ఉండాలి
ఉండాలి కదా. అందుకని ఇక్కడ ఏనుగుల కథ చెప్పారు ఆయన. అక్కడ అస్సాం నౌగాంలో హాతీ బంధు అని ఆ గ్రామ ప్రజలంతా ఒక బృందంగా ఏర్పడి వీళ్ళంతా ఏం చేశారట, ఎనిమిది వందల ఎకరాల్లో, ఆ ఎకరాలు ఏమిటి, బంజర్ భూమిలో నాపియర్ గడ్డి, నాపియర్ గడ్డి అంటే ఏనుగులు ఇష్టపడి తింటూ ఉంటాయట ఆ గడ్డిని. ఆ ఎనిమిది వందల ఎకరాలు నాపియర్ గడ్డిని పెంచారట. ఏనుగులు చక్కగా ఆహారం కోసం అక్కడికి వచ్చి ఆ నాపియర్ గడ్డి తిని వెళ్ళిపోతున్నట్టు ఈ గ్రామాల మీద పడలేదు. అంతవరకు ఏం జరిగేది, ఏనుగులు పాపం ఆహారం కోసం గ్రామాల మీద పడిపోతుండేవి.
వాళ్ళే
రకరకాల పంటల నష్టం వచ్చేస్తుండేది. ఆర్థికంగా ఆ గ్రామాల్లోని ప్రజలు చాలా ఇబ్బంది పడిపోతుండేవారు. వీళ్ళంతా కలిసి ఏమని, హాతీ బంధు అంటే హాతీ అంటే ఏనుగు, ఏనుగులకు బంధువులం అని చెప్పి ఒక బృందం కింద ఏర్పడి తమ సమస్యను నివృత్తి చేసుకున్నారు. ఏనుగులు కూడా ఎంతో ఆనందిస్తున్నాయి. ఇక్కడ రెండు, ఒకటి అడవి పెరుగుతుంది, జంతువులు హ్యాపీగా ఉంటున్నాయి, ఇక్కడ మనుషులు కూడా హ్యాపీగా ఉంటున్నారు.
హ్యాపీగా ఉంటున్నారు.
అలాగే ఇంకొకటి ఉటంకించారు, టైగర్ రిజర్వ్స్, పులుల అభయారణ్యాలు ఓ రెండు ఈ మధ్య ఓపెన్ చేయడం జరిగింది. ఆ అభయారణ్యాల్లోకి ప్రజలు వెళ్ళి ఆ చెట్లు కొట్టకుండా ఉంటుంది ఒకటి, అక్కడ పులులు ఉంటాయి కదా. ఆ విధంగా
అడవులను సంరక్షించిన వాళ్ళం అవుతాం,
ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేసిన వాళ్ళు అవుతాం, పులులను రక్షించిన వాళ్ళు అవుతాం. అవేమో ఇక్కడ మన దగ్గరకు రావు. అభయారణ్యం అంటారు, అభయం ఇచ్చారన్నమాట అరణ్యానికి. ఆ రెండు చక్కగా దీనివల్ల ఏంటంటే పర్యావరణ సమతుల్యం మనం ఆ దిశగా కూడా పయనిస్తున్నాం అని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది.
అలాగే ఇటీవల వివేకానంద జయంతి సందర్భంగా నిర్వహించిన Viksit Bharat young leaders dialogue కార్యక్రమంలో ప్రధానమంత్రి పాల్గొన్నారు. యువతతో మమేకమయ్యే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో సంతోషాన్నిచ్చిందని నిన్న మన్ కీ బాత్లో మాట్లాడారు. దీని గురించి మీరేమంటారు?
యువత పూనుకుంటేనే కదా ఏదైనా జరిగేది. శక్తి, యుక్తి చేయగలిగే సమర్థత కలిగిన వాడు యువకుడే కాబట్టి ఆయన ఆ చర్చలో పాల్గొని యువతతో మాట్లాడడం, యువతతో మమేకం చెందడం, యువత యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడం, ఆ అభిప్రాయాలకు అనుగుణంగా తను ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టినట్లయితే దేశానికి అభివృద్ధి పదాన్న నడిపించగలిగే అవకాశం దొరుకుతుంది అని చెప్పి ఆయన ఎట్టి పరిస్థితి యువతను ఎప్పుడు విస్మరించడు ఆయన.
హ్మ్. హ్మ్.
అందుకనే ఈ వికసిత భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్లో ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతోమంది యువత తన యొక్క ఈ స్టార్టప్ల కోసం ఎక్కువగా వాళ్ళు ప్రస్తావించడం జరిగిందట.
హ్మ్.
అక్కడ దానికి అనేక రకాలైనటువంటి చేయూతనిస్తానని చెప్పి వాగ్దానాలు కూడా ఆయన చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు అంటుంటే గుర్తొచ్చింది, స్టార్టప్ ఇండియా గురించి కూడా ప్రధానమంత్రి గారు ప్రస్తావించారు. ఆయన ప్రసంగంలో ఈ స్టార్టప్లు, అంకుర సంస్థల గురించి అధిక ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రధానమంత్రి గారి ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
ఈ స్టార్టప్ ఈ ఇండియా మొదలుపెట్టి తొమ్మిది సంవత్సరాలు అయిందట.
హ్మ్.
ఈ తొమ్మిది సంవత్సరాల్లో స్టార్టప్ సంస్థలు అన్నవి ఫిఫ్టీ పర్సెంట్ సంస్థలు టైర్ టూ, టైర్ త్రీ ఈ నగరాలు, అంటే చిన్న చిన్న నగరాల నుంచి ఎంతో రెస్పాన్స్ వచ్చిందట.
చిన్న నగరాలు.
ఫిఫ్టీ పర్సెంట్ రెస్పాన్స్ అంటే చూసుకోండి, అంటే పెద్ద పెద్ద నగరాలు ఈ బొంబాయి, చెన్నైయో, బెంగళూరు, హైదరాబాదో కాదు, చిన్న చిన్న నగరాల నుంచి వచ్చిన రెస్పాన్స్ చాలా ఎక్కువగా ఉందట స్టార్టప్.
హ్మ్.
అంటే ఉన్నటువంటి యువత యొక్క ఐడియాలజీ ఏ విధంగా ఉత్తేజితమైందో మనం దీని ప్రకారం మనం తెలుసుకోవచ్చు.
హ్మ్.
విజయాలు ఇవన్నీ భారతదేశానికి సంబంధించిన విజయాలు ఇంకా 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 సాధించాల్సింది చాలా ఉంది. ఇప్పుడు ఆలోచన సరళి అనేది మారాలి.
హ్మ్.
ఇంతవరకు మన వాళ్ళంతా ఏం చేసుకుంటున్నామంటే చదవడం, డిగ్రీ తీసుకోవడం, పీజీ తీసుకోవడం, బయటకు వచ్చిన వెంటనే నాకు ఎవడిస్తాడు ఉద్యోగం అని చూడడం.
హ్మ్.
ఆ ట్రెండ్ మారాలి. అది ప్రధానమంత్రి గారి యొక్క ఉద్దేశం.
హ్మ్.
ప్రతి ఒక్కడు ఒక సంస్థను స్థాపించాలి. సంస్థను స్థాపించేందుకు తను ఏ విధంగా కృషి చేయాలి, ప్రభుత్వం ఏ విధంగా అయినటువంటి మద్దతు ఇస్తుందో అది తెలుసుకోవాలి.
హ్మ్.
ఈ బయటకు వచ్చినటువంటి సాంకేతిక పరంగా కానీ ఈ విద్యార్థి బయటకు వచ్చిన వెంటనే తనకు తాను స్వయం ఉపాధి ఏ విధంగా కలుగు చేసుకోవాలి, స్వయం ఉపాధి కలుగు చేసుకుంటూ పది మందికి ఉద్యోగం ఇప్పించే విధంగా, వారికి ఉపాధి కల్పించే విధంగా ఆలోచన చెయ్యాలి అనేది ప్రధానమంత్రి గారి ఉద్దేశం.
స్వయం ఉపాధి ఎలా? హ్మ్.
ఆ విధంగా కూడా యువకులందరూ రెస్పాన్స్ అవుతున్నారు. అదే ఆయన చెప్పదలుచుకుంది.
హ్మ్.
ఇంకా ఇంకా రావాలని చెప్పి ఆయన అభిమతం.
ఇటీవల స్థానిక ఉత్పత్తులకు భౌగోళిక గుర్తింపు జీఐ ట్యాగులను ప్రభుత్వం ప్రకటిస్తోంది. అందులో భాగంగా గుర్తింపు పొందిన వర్జిన్ కొబ్బరి నూనెను ప్రధానమంత్రి గారు నిన్న మన్ కీ బాత్లో ప్రస్తావించారు. ఇలా ప్రస్తావించడం వల్ల అటువంటి స్థానిక ఉత్పత్తులకు ఎటువంటి మేలు జరుగుతుందంటారు?
ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే అక్కడ ఆదివాసీ స్త్రీలు అండమాన్ నికోబార్ దీవుల మహిళా స్వయం సేవక బృందాల కృషి వల్ల మాత్రమే ఇది సాధ్యమైంది.
హ్మ్.
వాళ్ళంతా ఆదివాసీలే, అది మర్చిపోకూడదు. ఇక్కడ మనం నానుడు ఉంది, ముదితల నేర్వగరాని విద్య కలదే ముద్దార నేర్పింపగన్ అని. అంటే ఆడవాళ్ళు చేయిందంటూ ఏమీ లేదు. అందువల్ల ఇక్కడ అండమాన్ నికోబార్ దీవుల్లో మహిళా స్వయం సేవక బృందాల కృషి వల్లే ఈ యొక్క జిఐ ట్యాగ్ పొందడం జరిగింది ఈ విర్జిన్ కొబ్బరి నూనె నికోబార్ దీవుల్లో.
హ్మ్. హ్మ్.
ఇది ఎంతోమంది మహిళలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. అది ఆయన చెప్పదలుచుకున్నది. అయితే అది అంతటితోనే ఆగకుండా ఇప్పుడు వాళ్ళందరికీ, అంటే ఆ మహిళలందరికీ మార్కెటింగ్, బ్రాండింగ్ ఇలాంటి వాటిలో ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు ఆదివాసీ స్త్రీలకి. దీనివల్ల ఏం జరుగుతుంది? ఈ ఆదివాసీ స్త్రీలు ఆర్థికంగా నిలదొక్కుంటారు. మహిళా సాధికారత అంటే నూటికి నూరు పర్సెంట్ ఇదే అని చెప్పి మిగతా వాళ్ళందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాలి అనే ఉద్దేశంతో ఆయన ఈ విషయాన్ని చెప్పడం జరిగింది.
ప్రస్తావించారు. స్వచ్ఛంద సేవ చేస్తున్న అరుణాచల్ ప్రదేశ్కు చెందిన దీపక్ నాబాం గురించి ప్రధానమంత్రి గారు నిన్న మన్ కీ బాత్లో మాట్లాడారు. ఇటువంటి వ్యక్తుల గురించి ప్రస్తావించడంలో ఆయన ఆంతర్యం ఏమై ఉంటుందంటారు?
ఆయన ఏం చేస్తున్నారు? దీపక్ అనే ఆయన దివ్యాంగులు, మానసిక రోగులు, వృద్ధులు, ఇలా మాదక ద్రవ్యాలకు బానిసలు అయిన వాళ్ళందరినీ ఒక గృహంలో పెట్టి వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తున్నారు. మాదక ద్రవ్యాలకు బానిసలైన వాళ్ళని మాన్పించే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే అది నిజమైన సామాజిక సేవ, సాంఘిక సేవగా అలాంటి వాళ్ళని స్ఫూర్తిదాయకంగా నిలిచి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేయాలని చెప్పి ఆయన మనకి తెలియజేయడం జరుగుతుందన్నమాట.
అలాగే నిన్న మన్ కీ బాత్ కార్యక్రమంలో సుభాష్ చంద్రబోస్ గారి ధైర్య సాహసాలను, ఆయన స్థాపించిన ఆజాద్ హింద్ రేడియో గురించి ప్రధానమంత్రి గారు ప్రస్తావించడానికి గల కారణాలను మీ మాటల్లో తెలియజేయండి.
ప్రధాని గారు ఎందుకు ఉటంకించారంటే, రాబోయే జనవరి ఇరవై మూడున సుభాష్ చంద్రబోస్ గారి జయంతి. ఆ జయంతి దినోత్సవాన్ని మనం పరాక్రమ దివస్గా మనం జరుపుకుంటున్నాం. ఆయన అందరూ ఒక పంథాల వెళ్తే స్వాతంత్రోద్యమంలో తన యొక్క పంథాను మార్చుకొని వేరే దిశగా వెళ్ళడం, ఆ దిశగా బ్రిటిష్ వారిని ఎదిరించడం కూడా జరిగింది. అంతటి ధీరోదాత్తుడు ఎవరు? సుభాష్ చంద్రబోస్. ధైర్యశాలి, ఆదర్శ దార్శనికుడు కూడా ఆయన. చిన్న వయసులో, అంటే లెస్ దెన్ థర్టీ అనుకుంటా ఆయన వయసు అప్పుడు, ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించాడు. బ్రిటిష్ వారితో పోరాడాడు. ఎంతో గొప్ప మనిషి. ఆయన నుండి ఎంతోమంది నేర్చుకోవాల్సింది ఉందని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పారు. అంతటితో ఆగలేదు ఆయన. ఆజాద్ హింద్ రేడియోను స్థాపించి విదేశీ పాలనకు వ్యతిరేకంగా ప్రసారాలు కూడా చేశాడు. ఆ ప్రసారాల్లో భాగంగా ఇంగ్లీషు, హిందీ, తమిళ్, బెంగాలీ, మరాఠీ, పంజాబీ, పాస్తో, ఉర్దూ ఈ భాషల్లో రెగ్యులర్గా న్యూస్ బులెటిన్స్ ప్రసారం చేసేవాడు. తద్వారా అక్కడి ప్రజల్ని, దేశ ప్రజల్ని ఎంతో చైతన్యవంతుల్ని చేసేవాడు. ఒక పక్క స్వాతంత్రోద్యమంలో పాల్గొంటూ ఈ రేడియో అంటే రేడియో యొక్క ప్రాముఖ్యతను ఆయనకి అప్పుడే తెలుసు అన్నమాట. రేడియో ద్వారా దేశంలోని ఎవ్రీ లూక్ అండ్ కార్నర్కి ప్రజల్లోకి చొప్పించగలిగి చైతన్యవంతులుగా తయారు చేయడం అన్నది రేడియో యొక్క ప్రాముఖ్యత గురించి కూడా ఆయనకి తెలుసు. ఈరోజు మన్ కీ బాత్, మనసులో మాట, మన ప్రధానమంత్రి గారు చేస్తున్న పని కూడా ఇప్పటికీ ఆయన మనసులో మాట స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటికీ ప్రజల్లో చాలామంది చైతన్యవంతులయ్యారు, చాలామంది పారిశ్రామికవేత్తలుగా ఎదిగారు, శాస్త్రవేత్తలుగా ఎదుగుతూనే ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఇలాంటి స్వాతంత్ర సమర యోధుల గురించి, సంఘ సంస్కర్తల గురించి ప్రస్తుత యువత ఆ పుస్తకాలని చదవాలి, వారి యొక్క జీవిత చరిత్రలను చదువుకోవాలి, అవి ఆకళింపు చేసుకోవాలి, తనకు, తన సంఘానికి, దేశానికి ఉపయోగపడగలగాలి. ఇది ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచన.
బాగుందండి, చక్కగా వివరించారు మొత్తం అన్ని విషయాలపై. మన్ కీ బాత్ కార్యక్రమం గురించి, అలాగే మన్ కీ బాత్ నూట పద్దెనిమిదవ సంచికలో ప్రస్తావించిన అనేక విషయాల గురించి మా akashvani స్టూడియోకు ఇచ్చేసి మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నమస్కారం సూర్యప్రకాశ్రావు గారు.
నమస్కారం.
ఇప్పటి వరకు మీరు ప్రధానమంత్రి మన్ కీ బాత్ నూట పద్దెనిమిదవ సంచికపై ప్రత్యేక చర్చా కార్యక్రమం విన్నారు. అతిథి బేతా రామసూర్యప్రకాశ్రావు, వ్యాఖ్యాత డివి సత్యనారాయణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది akashvani vijayawada కేంద్రం నుండి.